ఇప్పుడు కరెంట్ రాలేదు ఇంకా. అది కట్ చేసేసారు కరెంట్ రాకముందు.
ఈ మోటారు చెప్తాను. వాసు అండి, 20 సంవత్సరాలుగా ఇక్కడ భూమి చేసుకుంటున్నామండి. ట్రాన్స్ఫార్మము ఇద్దరి కనెక్షన్ ఉందండి. నాకు ఆర్బీసీ జగన్కి ఇద్దరి కనెక్షన్ ఉందండి. నేను 10 హార్స్ పవర్ వాడుతున్నాను, వాళ్ళు 5 హార్స్ పవర్ వాడుతున్నారు. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇద్దరు కలిపి రిపేర్ చేసుకుంటున్నాం, వాడుకుంటున్నామండి. సంవత్సరం క్రితం ఇది హెవీ లోడ్ చేసుకోవాలి, ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం వస్తుందంటే గవర్నమెంట్కి పోయి ఆఫీస్కి పోయి హెవీ లోడ్ కట్టానండి. హెవీ లోడ్ కట్టిన తర్వాత మళ్ళీ 25 హార్స్ పవర్కి అప్లై చేశాను, వాళ్ళు ఇస్తామన్నారు. ఇప్పుడు అట్లా జరుగుతుంది. ఏఈ గారిని పోయి నేను అడుగుతూనే ఉన్నాను ట్రాన్స్ఫార్మర్ గురించి, ఇస్తాం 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 అంటున్నారు. ఇప్పుడు ఒక 3 రోజులుగా బాగా టార్చర్ పెడుతున్నాడు శివారెడ్డి అనే వ్యక్తి నన్ను. ఆ టార్చర్ భరించలేక నాకు సూసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉందండి, చచ్చిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలని. ఇప్పుడు వాళ్ళ మోటారు అదే అండి, అక్కడ మోటారు, వాళ్ళ మోటార్ కాలిపోయిందంట. ఆ మోటార్ కాలిపోయిందని చెప్పి పొద్దున ఎక్స్బిజిల్ పీకేశారు ట్రాన్స్ఫార్మర్లో. ఏమని అడిగితే నా మోటార్ కాలిపోయింది, నేను పీకేశాను, నీకు దిక్కున్న కాడ చెప్పుకో, నేను అది చేస్తాను ఇది చేస్తాను, నాకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నిన్ను ఏమైనా చేస్తాను, నీకు దిక్కు ఎవడున్నాడు అని నానా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడాడు. నేను పోయి ఏఈకి చెప్పానండి, కరెంట్ ఏఈకి. ఏఈకి చెప్తే ఏఈ గారు హెల్పర్ని పంపించాడు మళ్ళీ కనెక్షన్ ఇవ్వమని. హెల్పర్ని కూడా కనెక్షన్ ఇవ్వకుండా వాళ్ళని రిటర్న్ పంపించేశాడు. తర్వాత నేను ఏఈ దగ్గరికి పోయి మళ్ళీ చెప్పుకున్నా. ఏఈ నేను మధ్యాహ్నం వచ్చి సాల్వ్ చేస్తాను పరిష్కారము, మీరు ఇంటికి పోండి అని చెప్పాడు. ఇప్పుడు మాకు ఆత్మహత్యే గతి అండి. ఆయన టార్చర్ భరించలేక,
మాకు కనీసం తాగడానికి, ఆవులు తాగడానికి నీళ్లు కూడా లేవు సార్ మాకు.
మాకు అతని టార్చర్ భరించలేక మేము ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నామండి.
ఆవులకు నీళ్లు కూడా లేవని చెప్పు.
చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు అండి అతను. అతని భూమి కూడా సొంతం కాదు.
ఇదిగోండి కట్టిండే బిల్లులు కూడా ఉన్నాయి మా దగ్గర, గవర్నమెంట్ డబ్బు కట్టిండే.
ఒకటి, అతని భూమి కూడా సొంతం కాదండి.
ఇది వచ్చి ఓవర్లోడ్ కట్టిండేది 6,500.
అతను
ఇంకోటి వచ్చి ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ చేసినట్టుగా కరెంట్ ఆఫీస్ వాళ్ళు మాకు ఇచ్చిండే బిల్లులు. ఆ పైపెచ్చు అతను ఇవన్నీ చెప్తున్నా కానీ వినకుండా మీకు చేతనైంది మీరు చేసుకోండి, నేను పీకేది పీకేదే, మీ నా ఏ ఏ దిక్కుతుంటారో చూసుకోండి అనేది మాట్లాడుతారు.
కరెంట్ వాళ్ళంతా కూడా
మా ఆవులకు నీళ్ళు లేకుండా మా బాధ మాకు తెలుస్తుంది.
ఈ భూమి కూడా అతనిది కాదండి.
పంటలు ఎండిపోతాండాయి, ఏది లేకుండా చేస్తాడు.
అతను పైపెచ్చు అతను కొత్తగా చేసుకునే వ్యక్తి,
మాకు లేవు కదా నీళ్ళు,
కూడా వద్దు అనేసి మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు.
సొంతగాడు కూడా కాదు సార్, అతను గుత్తకు చేసుకునే వ్యక్తి. సొంతగాడు ఎక్కడో ఉండారు, ఆర్బీసీ కుట్టి
ఆర్బీసీ వాళ్ళ దగ్గర ఇతను లీజుకి తీసుకొని చేసుకుంటున్నాడు, అతనికి సంబంధం లేదు.
లీజుకి తీసుకున్న వ్యక్తి మమ్మల్ని దబాయించి బెదిరించి నానా హింసలు పెట్టి మమ్మల్ని సాధిస్తూ ఉన్నారు సార్.
మొన్న లేటెస్ట్గా ఆదివారం నాడు నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు ఏదన్నా ఉంటే ఆర్బీసీ వాళ్ళతో మాట్లాడుకోండి, నాకేం సంబంధం లేదని తెగేసి చెప్పాడండి. మళ్ళీ ఇప్పుడు వచ్చి ట్రాన్స్ఫారంలో ఫీజులు పీకేసి నా మోటార్ కాలిపోయింది, నా మోటార్కు నష్టపరిహారం కల్పిస్తే నీకు ఎక్స్పీజులు లేపిస్తానని చెప్పి మమ్మల్ని దబాయించి మాట్లాడుతున్నాడు. మాకు ప్రాణ త్యాగమే తప్ప మాకు వేరే గత్యంతరం లేదండి. ఇతను బాగా ఊర్లో ఇప్పటికి 12 మందికి చెప్పానండి, 12 మందికి పెద్ద మనుషులు
ఎవరికి చెప్పినా పట్టించుకోవట్లేదండి అది ఫస్ట్.
ఒక్కరు కూడా రాలా పంచాయతీకి, మాట్లాడలేదు.
చెప్పాను, ఒక్కరు వచ్చి ఈ న్యాయం చేయలేదండి, ఒక్కరు వచ్చి న్యాయం చేయలే.
మమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నాడండి, మమ్మల్ని సంవత్సరంగా పెట్టుకున్నాడు.
చాలా టార్చర్ పెడుతున్నాడండి. మాకు సావే గతి.
దయచేసి మాకు న్యాయం చేయండి.
మాకు న్యాయం చేసేట్లుగా మీరు చెప్పండి.
మాకు ఆవులకి మేము బతికేదానికి మాకు న్యాయం చేయండి. మాకు బతుకు తెరువు అదేనండి, మాకు వేరే బతుకు తెరువు లేదు.
అదిగో పైన చెడ్డు ఆవులు పైన నీళ్లు కూడా లేవండి. వారం నుండి అతనే పెట్టుకుంటున్నాడు.
5 రోజులుగా అతను పెట్టుకున్నాడంటే మేము మోటార్ వేయలేదు. ఈ పొద్దు మోటార్ వేద్దామని వస్తే ఈ పని చేశాడు.
ఈ పని చేశాడు.
కరెంట్ వాళ్ళు చెప్పారు, ఇది టెంపరవరీగానే మీకు ఇస్తున్నాము, ఈ టెంపరవరీలో ఒకరోజు మీరు ఒకరోజు వాళ్ళు వాడుకోండి అని చెప్పి చెప్పారండి. నేను అప్పటికి లైన్ మ్యాన్కి చెప్పినా కూడా లైన్ మ్యాన్ కూడా అదే చెప్పాడు, ఏఈ అదే చెప్పాడు, హెల్పర్లు అదే చెప్పాడు. అయినా వినకుండా 5 రోజులుగా పెట్టుకున్నాడు. నేను ఆయిల్ ఇంజిన్ పెట్టి ఇక్కడి నుంచి నీళ్ళు కొట్టి నేను మడి దున్నుకున్నాను. అది కూడా అతను చూశాడు ఆయిల్ ఇంజిన్ పెట్టుకొని. దానివల్ల నిన్న రిపేర్ అయితే 1000 రూపాయలు ఇచ్చి ఆయిల్ ఇంజిన్ కూడా నేను రిపేర్ చేసుకున్నాను, పెట్టుకొని బాగా చేసుకున్నాను. అయినా ఆయన ఈ విధంగా టార్చర్ పెడుతున్నాడు. మెయిన్ నన్ను ఏదో చేస్తాడట, నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చూపించి మమ్మల్ని బెదిరిస్తున్నాడు సార్.
నేనేమో చేసేస్తాను,
మాకు భయం.
నా పేరు రేవతి అండి. మా ఊరు చిన్నూరు, గంగవరం మండలం చిన్నూరు అండి. చిన్నూరు గ్రామం అండి మాది. ట్రాన్స్ఫారంలో కొంచెం ప్రాబ్లం ఉంది. అది ఇద్దరికి సంబంధం ఉంది కానీ అది మేమే వేసుకోవాలా, మేము ఏ రిపేర్ వచ్చినా మేమే చేసుకోవాలా, ఏ ఖర్చు వచ్చినా వాళ్ళు పెట్టుకోవట్లేదు. ఇప్పుడు వారం నుంచి నీళ్ళు వాళ్ళే వాడుతున్నారు కానీ మేము వాడట్లేదు. మాకు సేద్యం తప్ప వేరే ఇది లేదు. మాకు ఆవులు ఉన్నాయి, ఆవులకు ఒక రోజు నీళ్ళు లేకపోయినా మాకు గడవదు. నీళ్ళు ఈ నిన్న ఏం చేసినారంటే వాళ్ళ మాట పని చేయలేదని చెప్పి మా మాట కూడా పని చేయకుండా ట్రాన్స్ఫారంలో ఫీజులు పెరికేసినారు. అది అడిగిన దానికి మీకు ఇష్టం వచ్చిన చోట చెప్పుకోండి అని చెప్తున్నారు. మేము ఈ దిక్కున్న చోట చెప్పుకోండి, మీకు ఏది ఎట్లా సత్తు ఉంటే అది చేసుకోండి అని మాట్లాడుతున్నారండి వాళ్ళు.
దిక్కున్న కాడ చెప్పుకోండి, దిక్కున్న కాడ చెప్పుకోండి అన్నారండి. నువ్వేం చేస్తావో చేసుకోబో, దిక్కున్న కాడ చెప్పుకోపో.
మేము కరెంట్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు మాట్లాడతాం మాట్లాడతాం అంటున్నారు కానీ మాకేది న్యాయం చేయట్లేదు. హెల్పర్లు వచ్చి చెప్పినా కూడా మీరు వేస్తే మళ్ళీ మేము పెరికేస్తామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారండి.
బెదిరించి పంపించేశారు వాళ్ళని.
మాకు ఇప్పుడు నీళ్ళు లేవు, ఆవులు ఎండుతూ ఉన్నాయి, పంటలు ఎండుతూ ఉన్నాయి. మాకు ఏదో న్యాయం చేయండి.
అది.